ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. ఏడు వసుదేవస్తం ఏడైంది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం వెంకటేశ సుప్రభాత స్తవ మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ సుప్రభాత స్తవం నా పేరు బరువు. ఈ చిన్న స్తోత్రమునందు సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి, మంగళం అని నాలుగు భాగాలు ఉన్నాయి. సుప్రభాతమునందు అర్చావతారమగు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిద్రలను మేల్కొల్పు స్తోత్ర రూప శ్లోకములు కలవు. ప్రాతకాలమున బ్రహ్మాది సమస్త దేవతలను పరమపురుషుని ఆరాధనకై ద్వారమునందు పడిగాపులై కాపులై వేచి ఉన్నారని హెచ్చరించు శ్రీవారి దివ్య వైభవం చాలా ప్రశంసనీయము కొనియాడబడుచుంది. వేకువన లేచి దీన్ని పఠించు భక్తులకు బుద్ధి ప్రసన్నత, పరమాత్మ జ్ఞానం కలుగునని ఫలశ్రుతి చెప్పబడుచున్నది. స్తోత్రమునందు మేల్కొలుపులు చేయ మేలుకొన్న స్వామివారి అనంత కళ్యాణములను ప్రశంస చేయబడుచున్నది. దశావతార మహిమలు, దివ్యలీలలు స్తుతించబడుచున్నవి. కించజ్ఞుడగు జీవుడు సర్వజ్ఞుడు సర్వశక్తి సమన్వితుడు దేవుని ప్రసన్నం చేసుకొనుటకు దేవుని కళ్యాణ గుణములు కొనియాడుచున్నాడు. మరియు ఈ సంసార బాధలు తొలగించుకునే యత్నములకై స్వామిని సహాయం చేయమని వేడుకొనుచున్నాడు. దేవునకు జీవునకు గల పర్వత పరిమాణ భావనం స్వామిని కొనియాడి తనను ఉద్ధరించమని ప్రార్థించున్నాడు. భగవానుడే భగవన్మాయచే జీవుడి జన్మము చేయు అపరాధ శాస్త్రము తానే రోసి మాయ ప్రపంచమున సుఖము లవలేశమైనను గనక దిక్కులేక తహతహపడుచు భగవంతుని తనపై నపార కరుణా వీక్షణము ప్రసరింపజేసి కాపాడమని వేడుకుంటే సత్యార్థం. ఈ స్తోత్రం పఠించు వారికి భక్తి బీజములు అంకురించు. వారి వారి అంతస్తు కొలది వారి వారి భగవదానుగ్రహం పాత్రలు అవుతారు. భక్తుద్రేకముని ఉత్తమ స్తోత్రం పఠించు వారికి తన్మయత కలుగునట్లు సంశయం విస్మంతయు లేదు. వారి వారి చిత్త పరిపాకమును అనుసరించి వారు వారు కీర్తించున్న భగవన్నామనందు భక్తి విశేషమును అనుసరించి భగవంతుడి భక్తులకు గోచరించును. ప్రపత్తి జీవుడు స్వామి మహిమను ఏర్కొని అనన్య చింతుడై ఈ దేవునికి శరణాగతుడగుచు దీనాదీనము వేడుకొనుచున్నాడు. శరణాగతి ఇతర క్షణ బిరుదాంకితులకు శ్రీ వెంకటేశ్వర స్వామికి తను ఆశ్రయించిన వారికి కల్లోను అనుభవంలోను గోచరించు భక్తుల కోరికలను నసుగుచు నిజమహిమ తెలియజేయచుండు భారతీయులు కలిగి తెలిసిన విషయమే. ఈ ప్రపత్తి యందు జీవుడు పరిపూర్తిగా దేవునికి స్వ ఆత్మార్పణము గావించు కింకరుడి నిజభ నిజభారమును దేవునిపై వేసి నిశ్చల నిశ్చింతుడగుచున్నాడు. ఇదే పరమ భాగవత లక్షణం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుకశౌనక భీష్మ దల్భాజులకు భీష్మాదల్భ బాధులకు పరమ భాగవతులు భగవంతుని శరణాగతులై అనన్యచించిన భగవత్పరాయణులై తరించిరి. ఇక మంగళము. శరణాగతనందున జీవుడు దేవుని చేరి ఆ దివ్య సన్నిధిని ఆనందం అనుభవించున్నాడు. హరిరేవ జగత్ జగదేవ హరి అని శ్రీ స్వామి విశ్వరూపుడును మంగళస్వరూపుడు కావున అతని మంగళమే జగన్మంగళమని మంగళాశాసనం చేయొచ్చు. నిత్య కళ్యాణము పచ్చతోరణము నతి వైభవంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణాకటాక్ష ప్రసారమే లోక కళ్యాణం. కలియుగ దైవముకు శ్రీ వెంకటేశ్వర మనందరినీ సన్మార్గమును చేసి రక్షించగల సమస్త లోకము జ్ఞానమనచ్చు. మంగళం వెంకటేశాయ వాంఛితార్థ ప్రదాయనే వెంకటాద్రి నివాసాయ విశ్వరూపాయ మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.